హాయ్ ఫ్రెండ్స్, అంతా ఎలా ఉన్నారు? నేను మీ ఫ్రెండ్ పృథ్వీ. ఈరోజు మీకోసం ఇంకో మంచి టాపిక్ తీసుకొచ్చాను. అదేంటంటే poverty. Poverty గురించి మాట్లాడబోతాను, పేదరికం అనమాట. మొత్తం వరల్డ్ వైడ్గా one point one billion people పావర్టీలో ఉన్నారు. Basic needs like food, clean water, shelter, education, medical help వీటన్నిటికీ దూరంగా ఉన్నారు. వీళ్ళందరినీ మనం పూర్ పీపుల్గా భావించవచ్చు. ఈ బేసిక్ నెసెసిటీస్ ఏవైతే ఉన్నాయో అవి పొందలేని వాళ్ళందరినీ పూర్ పీపుల్గా చూడొచ్చు. కాకపోతే ఒక గుడ్ న్యూస్ ఏంటంటే two thousand eleven to two thousand twelve statistics చూస్తే three forty four point four seven million people పావర్టీలో ఉన్నారు మన ఇండియాలో మాత్రమే. వాళ్ళు టూ థౌజండ్ ట్వంటీ టూ నుంచి two thousand twenty three statistics చూసరికి seventy five point twenty four మిలియన్కి పడిపోయింది. అంటే twenty seven point one percent ఉన్న మన poor people percentage five point three పర్సెంట్కి పడింది. అంటే చాలా గుడ్ న్యూస్, మంచి విషయం. వన్ డెకేడ్లో మనం ఇంత ట్వంటీ టూ పర్సెంట్ తగ్గించడం అంటే మామూలు విషయం కాదు. దీనికి IT revolution కూడా చాలా హెల్ప్ చేసిందని చెప్పుకోవచ్చు మనం. గ్లోబలైజేషను, లిబరలైజేషను, పో లేకపోతే ప్రైవేటైజేషన్ ఇలాంటి సంస్కరణలు తీసుకొచ్చిన తర్వాత ఎకానమీ బాగా బలపడింది. Poverty కూడా poverty కూడా తగ్గుతూ వస్తుంది. సో IT revolution కూడా చాలా హెల్ప్ అయింది అనమాట. సెల్ ఫోన్లు, కంప్యూటర్లు, ల్యాప్టాప్స్ ఇవన్నీ వచ్చాక poverty తగ్గించే పని కూడా చాలా వరకు ఈజీ అయింది. మనం ఇప్పుడు causes of poverty గురించి మాట్లాడుకుందాం. Unemployment, low wages, lack of education, equal inequality, corruption, poor governance, natural disasters, conflicts. Conflict ఏరియాలో నాలుగు వందల మిలియన్ పీపుల్ బతుకుతున్నారు. కాన్ఫ్లిక్ట్ ఏరియాస్లో ఉండడం వల్ల వాళ్ళకి సరైన ఫుడ్, షెల్టరు, లేకపోతే ఎప్పుడు ఏ బాంబు వచ్చి పడుతుందో, ఎప్పుడు ఏ యుద్ధం జరుగుతుందో అని భయంతో బతుకుతున్నారు అనమాట. అందుకంటే అన్ఎంప్లాయ్మెంట్, లో వేజెస్. చదువుకున్నా చదువుకోలేకపోయినా సరే ఈ రోజుల్లో ఎంప్లాయ్ ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ అనేవి చాలా తక్కువగా ఉన్నాయి. ఒకవేళ ఎంప్లాయ్మెంట్ కలిగినా కూడా చాలా లో వేజెస్ ఇస్తున్నారు. అవి స్వెట్ షాప్స్లో ఉంటున్నాయి. అది కూడా ఒక ప్రాబ్లంగా తయారవుతుంది. తర్వాత ల్యాక్ ఆఫ్ ఎడ్యుకేషన్. పావర్టీకి one of the main reason ఏంటంటే ల్యాక్ ఆఫ్ ఎడ్యుకేషన్. సరైన ఎడ్యుకేషన్ లేకపోవడం పిల్లలకి. మన దేశంలో బాల కార్మిక వ్యవస్థని నిర్మూలించారు. బై నిర్మూలించడమే కాకుండా వాళ్ళకి నిర్బంధ విద్య కూడా ప్రవేశపెట్టారు. ఇది చాలా మెచ్చుకోదగిన విషయం. Next inequality. Rich is getting richer and poor is getting poorer. So rich పీపుల్కి అన్ని ఆపర్చునిటీస్ దక్కుతున్నాయి, వాళ్ళు ఇంకా ఇంకా రిచ్ అవుతున్నారు. poor people ఇంకా ఇంకా పూర్ అయిపోతున్నారు. తర్వాత కరప్షన్. ఎన్నో స్కీమ్స్ ఉన్నాయి మన గవర్నమెంట్ పావర్టీని నిర్మూలించడానికి, కానీ ఇవన్నీ కూడా కరప్షన్ వల్ల మిస్యూజ్ అయిపోతున్నాయి. పూర్ గవర్నెన్స్. కొన్ని దేశాల్లో పూర్ గవర్నెన్స్ ఉందన్నమాట. ఆఫ్రికా, మిడిల్ ఈస్ట్ లాంటి దేశాల్లో గవర్నమెంట్స్ అంతగా బాగాలేదు. సో డిక్టేటర్స్ పరిపాలిస్తున్నారు. ఇలాంటి చోట్ల కూడా poverty అనేది చాలా ఎక్కువగా ఉంది. ఇప్పుడు సొల్యూషన్స్ గురించి మాట్లాడుకుందాం.
నెక్స్ట్ సొల్యూషన్స్ గురించి మాట్లాడుకుంటే ఎడ్యుకేషన్, అందరికీ ఎడ్యుకేషన్ కలిగించాలి. మినిమం లిటరసీ కూడా మనం జాగ్రత్తలు చూసుకోవాలి. నెక్స్ట్ ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ కల్పించాలి. సో ఎంతో ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ కలిగించడానికి ఎంతో అవకాశం ఉంది, దాన్ని మనం యూజ్ చేసుకోవాలి. తర్వాత సోషల్ వెల్ఫేర్, హెల్త్ కేర్. ప్రతి ఒక్కరికి హెల్త్ కేర్ కానీ సో వెల్ఫేర్ కానీ అంటే గవర్నమెంట్ స్కీమ్స్ కానీ అందేటట్టుగా చూడాలి. ఈక్వల్ ఆపర్చునిటీస్ కలిగించాలి ప్రతి ఒక్కరికి. సో మన దేశంలో ఏంటంటే క్యాస్ట్ బేస్ మీద వాళ్ళ వాళ్ళకి ఎక్కువ ఆపర్చునిటీస్ వస్తున్నాయని వీళ్ళు, వీళ్ళకి ఎక్కువ ఆపర్చునిటీస్ వస్తున్నాయని వాళ్ళు కొట్టుకుంటున్నారు అనమాట. సో చిన్న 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 ఉద్యోగాల కోసం కూడా కొట్టుకునే పరిస్థితి ఏర్పడింది. ఇది పోవాలి, అందరికీ ఈక్వల్ ఆపర్చునిటీస్ రావాలి. నెక్స్ట్ ఇండివిజువల్ రెస్పాన్సిబిలిటీ, ప్రతి ఒక్కరు దగ్గరలోనే ఎన్జిఓతో కానీ గవర్నమెంట్తో కానీ మనం మింగిల్ అయ్యి poverty ని తగ్గించడానికి చర్యలు తీసుకోవాలి. నెక్స్ట్ మన ఆంధ్ర గురించి మాట్లాడుకుంటే చాలా స్కీమ్స్ వచ్చాయి ఇప్పుడు ఈ మధ్య. టూ ట్వంటీ థౌజండ్ రూపీస్ ఏమో ఫిషర్మెన్కి, ఫిఫ్టీన్ థౌజండ్ ఏమో స్కూల్ చిల్డ్రన్కి తల్లికి వందనం పేరుతో. నెక్స్ట్ ఫ్రీ బస్ కూడా ఏర్పరిచారు ఉమెన్కి. సో ఐదు రూపాయల క్యాంటీన్ భోజనం కూడా పెడుతున్నారు. సో ఇవన్నీ ఏంటంటే రిజల్ట్ ఓరియంటెడ్గా పనిచేయడం మాత్రమే. ఇవన్నీ ఖచ్చితంగా హెల్ప్ చేస్తాయి ప్రజలకి, కాదనట్లేదు. కానీ మనం ఎప్పుడు రిజల్ట్ ఓరియంటెడ్గా పనిచేయకూడదు, బోత్ సొల్యూషన్ ఓరియంటెడ్గా కూడా పనిచేయాలి. అంటే రూట్ కాజ్ ఏంటో తెలుసుకుని దాన్ని మార్చడానికి ట్రై చేయాలి. అంతేకాకుండా out of the box think చేయాలి. సో సొల్యూషన్ అనేది, సొల్యూషన్ ఓరియంటెడ్ అనేది కేవలం గోల్ ఓరియంటెడ్గా కాకుండా ప్రాసెస్ కూడా మన మైండ్లో పెట్టుకోవాలి. సొల్యూషన్ ఓరియంటెడ్గా పనిచేసినప్పుడే మాత్రమే మనం poverty ని నిర్మూలించగలం. ఫర్ ఎగ్జాంపుల్ మన ఇంటర్ కాలేజెస్ చూసుకుంటే వాళ్ళు ర్యాంక్స్ చెప్పేవారు యాడ్స్లో, టెన్ మినిట్ ఒక ఫైవ్ మినిట్స్ సిక్స్ మినిట్స్ యాడే ఉండేది. వాళ్ళు సాధించిన ర్యాంక్స్ అన్నీ చెప్పేవారు. కానీ ఎంతమంది ఫెయిల్ అవుతున్నారు, ఎంతమందికి ర్యాంక్స్ రాలేదు, ఈ డీటెయిల్స్ మాత్రం ఎవరు చెప్పరు. సో అదంతా కూడా రోల్ ఓరియంటెడ్గా, రిజల్ట్ ఓరియంటెడ్గా పనిచేయడం అనమాట. సో అది మాత్రమే కాకుండా సొల్యూషన్ ఓరియంటెడ్గా కూడా మనం పనిచేయాలి. అప్పుడే poverty ని పూర్తిగా నిర్మూలించగలం. సో రూట్ కాజ్ ఏంటో తెలుసుకొని దాన్ని నిర్మూలించడానికి ట్రై చేయాలి. అంతేకాకుండా ఈ రోజుల్లో బుడ్డ మనం డబ్బు సంపాదించినంత మాత్రం సేఫ్గా ఉంటామనే రూల్ లేదు. ఎందుకంటే ఒక పక్కన కోవిడ్ నైన్టీన్ అంటే పాండమిక్స్ రావచ్చు, అమెరికా ట్రా టారిఫ్స్ చేయొచ్చు, చైనా వాడు వార్ చేయొచ్చు, రెసిషన్ రావచ్చు, ఏదైనా చెప్పలేం మనం ఏ టైంలో ఎలా ఉంటుందో అని. కాబట్టి లైఫ్లో మనం ఎంత అనుభవించగలిగితే అంత అనుభవించాలి. poverty నుంచి బయటపడడానికి డబ్బు సంపాదించడానికే కాకుండా లైఫ్లో మన ఏదైనా పనిని ప్రేమించాలి, మన దేశాన్ని ప్రేమించాలి, మన ఫ్యామిలీని ప్రేమించాలి, లేకపోతే చేసే పనిని ప్రేమించాలి. అప్పుడే మనం కష్టపడి పని చేస్తాం. poverty నుంచి బయటికి రావడానికి అదొక మాధ్యమంగా ఉపయోగపడుతుంది లవ్ అనేది. So love everyone, love everything. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. poverty మీద సింపుల్గా బ్రీఫ్గా చెప్పాను. సో మీకు ఎవరికైనా మీ అభిప్రాయాలు కామెంట్స్లో తెలియచేయండి. అంతేకాకుండా మీకు ఏమైనా వీడియోస్ కావాలంటే అడగండి, చెప్తాను. Please like, share and subscribe నన్ను ఎంకరేజ్ చేయడానికి. Think with Prithvi. ఉంటాను, బాయ్.